రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల ఆధార్ నమోదుకు ప్రభుత్వం ప్రత్యేక శిబిరాలు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చిన్నారుల కోసం ప్రత్యేక ఆధార్ కేంద్రాలు ఈ రోజు నుంచి అంగన్వాడీ కేంద్రాల్లో శిబిరాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. రాష్ట్రంలో ఆధార్ కార్డులు లేని చిన్నారులందరికీ కూడా ఆధార్ కార్డులు అందించేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో 11,65,246 మంది ఆరేళ్లలోపు చిన్నారులకు ఆధార్ కార్డులు లేనట్లు అధికారులు అయితే గుర్తించారు. వీరందరికీ కూడా వీటిని జారీ చేయాలని భావించిందనమాట. గడిచిన 2 నెలలుగా ఈ కార్యక్రమాన్ని ఉద్యమంగా తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బంది ఆధ్వర్యంలో ప్రత్యేక ఆధార్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని వివరాలు అయితే సేకరిస్తోంది. నవంబర్ 1 నుంచి పట్టుకొని డిసెంబర్ 11 వరకు 64,441 మంది మాత్రమే వివరాలు నమోదు చేసుకున్నారు. ఇంకా 11 లక్షల మంది అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో అంగన్వాడీ కేంద్రాల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహిస్తుంది. ప్రతి నెల 2 విడతలుగా వీటిని అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. మనకి ఈ రోజు నుంచి ప్రత్యేక శిబిరాలు అయితే స్టార్ట్ అయినాయి. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో 17 నుంచి అంటే 17వ తారీఖు నుంచి 20వ తేదీ వరకు ప్రత్యేక ఆధార్ క్యాంపులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. చిన్నారులందరి వివరాలను కూడా తీసుకొని వారి నుంచి వారి వివరాలను సేకరించాలని కూడా గ్రామ వార్డు వాలంటీర్లు, అదేవిధంగా సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ ఆయా జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో 4 రోజుల పాటు ప్రత్యేక క్యాంపులు <coughs> నిర్వహిస్తారన్నమాట. అదేవిధంగా డిసెంబర్ 26 నుంచి మళ్ళీ 28 వరకు కూడా మరొకసారి అంగన్వాడీ కేంద్రంలో ఆధార్ నమోదు కార్యక్రమాలు అయితే చేపట్టాలని చెప్పేసి చెప్పారు. సో 2 విధాలుగా జరుగుతాయి అన్నమాట, 2 దశల్లోని. మొత్తంగా మీ పిల్లలకు సంబంధించి ఆధార్ కార్డులు ఎవరైతే తీయించుకోలేదో వారందరూ కూడా వెంటనే అంగన్వాడీ కేంద్రానికి అయితే తీయించుకోండి, ఉచితంగా తీయడం జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.